ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Garudapuranam గొప్పదనం గురించి ఇంకోసారి చెప్తున్నాను. Garudapuranam ఎంతో గొప్పది, సాక్షాత్తు విష్ణుమూర్తిచే చెప్పబడింది. ఈ పురాణం నమ్మకంతో విన్నవాళ్లకు పాపాలు నశిస్తాయి అని కూడా గురువులు చెప్తున్నారు. కోరికలన్నీ తీరుతాయి, ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. ఒక పుస్తకం కొని మన ఇంట్లో పెట్టుకున్నా కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తుందని శివుడు చెప్పాడు అని చెప్తున్నారు. ఒక శ్లోకం కానీ ప్రతిరోజు ఆ శ్లోకంలోని ఒక పాదం చదివినా కూడా పాపాలన్నీ తీరిపోతాయి. ఆ ఇంట్లో సకల శుభాలు ఉంటాయి. మరణ సమయంలో తల దగ్గర పెట్టుకున్న ఆ వ్యక్తి పుణ్యలోకాలకు వెళ్తాడట. నిత్యం Garudapuranam వింటుంటే శ్రీ విష్ణు దగ్గరగా నివసిస్తామంట. ధర్మార్థ కామ మోక్షాలు దక్కుతాయి. పుత్రార్థికి పుత్రులు కలుగుతారు, విద్యార్థికి విద్య, అన్నీ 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 లభిస్తాయి అని చెప్తున్నారు. వివాహాలు కూడా కుదురుతాయి అని చెప్తున్నారు. కాబట్టి Garudapuranam ఎంతో గొప్పది. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. మనం శిక్షల గురించి చెప్పుకుంటున్నాము. నెక్స్ట్ శిక్ష సల్మాలి. సల్మాలి అంటే ఇందులో స్త్రీ పురుషులిద్దరూ వ్యభిచారం చేయడము, అనైతిక సంబంధాలు పెట్టుకోవడము లాంటి చెడు పనులు చేసేవాళ్ళు అన్నమాట. వీళ్లను లోహంతో చేసిన బొమ్మల్ని ఎర్రగా కాల్చి వాటిని కౌగులించుకునేలా చేసి శిక్షిస్తారు. నెక్స్ట్ వజ్రకండక. మనుషులు జంతువులతో అసహజ సంబంధాలు పెట్టుకోవడము, బలవంతపు లైంగిక సంబంధాలు కలిగి ప్రవర్తించిన పాపులను అగ్నితో మండిపోయే విగ్రహాలను ఆలింగనం చేసుకోవడము, సూదులతో గుచ్చడము లాంటి శిక్షలతో శిక్షిస్తారు. నెక్స్ట్ వైతరణి. వైతరణి గురించి నేను ఆల్రెడీ మీకు డీటెయిల్డ్గా చెప్పేస్తున్నాను. ఇందులో ఏంటంటే మనుషులు అధికారాన్ని దుర్వినియోగం చేయడము, వ్యభిచారులతో సాంగత్యము, ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం లాంటివి చేసిన పాపులను ఈ వైతరణి నది గుండా ప్రయాణం చేయిస్తారు. ఇందులో ఆల్రెడీ నేను చెప్పినట్టుగా మానవ విసర్జనలు, రక్తము, వెంట్రుకలు, గోళ్ళు, మాంసము మొదలైన వాటితో నిండి ఉన్న ఈ నదిలో బాధితులను ముంచుతారు. నెక్స్ట్ పుయోదకం. వివాహం చేసుకునే ఉద్దేశం లేకుండా అమ్మాయిలతో శారీరకంగా కలిసి మోసం చేసేవాళ్ళు, కలయిక సమయంలో కూడా క్రూరంగా ప్రవర్తించేవాళ్ళు, ఇలాంటి వాళ్లను ఈ పుయోదకం అనే నరకంలో పడవేస్తారు. ఇందులో మలమూత్రాలు, కఫము, రక్తము వంటి కలుషిత బావిలోకి నెట్టి హింసిస్తారు. నెక్స్ట్ ప్రాణరోధం. ఆహారం కోసం జంతువుల్ని హింసించి చంపే పాపులకు అవయవాలన్నింటినీ యమకింకర్లు ముక్కలు ముక్కలుగా నరికివేస్తారు. నెక్స్ట్ విససనం.
ధనవంతులు పేదలను హింసించడం, నిరుపేదలకు సహాయం చేయకుండా ఉండడం లాంటివి చేసిన పాపులు. వాళ్లను యమకింకర్లు గదలతో మోది మోది హింసిస్తారు. లాలాభక్షం. స్త్రీ పురుషులిద్దరూ తమ తమ జీవిత భాగస్వాములను హింసించడము, అన్యాయమైన సంభోగం లాంటి నీచపు పనులు చేసే పాపులు. వీళ్లను వీర్యం నదిలో విసిరి అదే ఆహారంగా స్వీకరించేలా చేస్తారు. అవిచి. తప్పుడు ప్రమాణం చేసేవారు, తప్పుడు సాక్ష్యాలు ఇచ్చేవారు, ఇలాంటి పాపులను చాలా ఎత్తు నుండి కిందికి విసిరి వేస్తూ శిక్షిస్తారు. నెక్స్ట్ సారమేయాసనం. ఆహారంలో విషం కలపడం, సామూహిక వధ, ఇళ్లను ధ్వంసం చేయడం, జీవితాలను హింసించడం, ఊచకోతలు కోయడం లాంటివి చేసిన పాపులను వేలాది కుక్కలతో దాడి చేయించి మాంసాన్ని చించివేసేలా చేస్తారు యమకింకర్లు. రక్షోబ్జాక్షం. క్రూరంగా జంతువులను చంపినవారు, నరబలులు ఇచ్చినవారు, మాంసం తినేవారు, వాళ్ళందరూ ఈ లిస్టులోకి వస్తారు. వీళ్ళను యమకింకర్లు అలాంటి జంతువుల చేతనే దాడి చేయించి హింసిస్తారు. ఆయఃపానం. ఇది కూడా అవిచిలాగానే ఉంటుంది. అంటే తప్పుడు ప్రమాణాలు చేసి తప్పుడు సాక్ష్యాలు ఇచ్చేవాళ్ళు, వీళ్ళని చాలా ఎత్తు నుండి కిందికి విసిరేస్తూ శిక్షిస్తారు. త్రిశూల హింస. ద్రోహంతో ఇతరులను మోసం చేసిన వారు, అమాయకులను చంపినవారు, ఆత్మహత్యలు చేసుకున్నవారు, ఇలాంటి వారు ఈ నరకంలోకి వస్తారు. వీళ్లను యమకింకర్లు త్రిశూలం మీద వేలాడదీస్తారు, ఆకలి దప్పులకు గురి చేస్తారు. నెక్స్ట్ క్షరకర్దమం. మంచివారిని అవమానించడం, చెడు కార్యాలలో పాలు పంచుకోవడం, పెద్దలను కించపరచడం, స్వార్థంగా జీవించడం లాంటివి చేసిన పాపులను యమకింకర్లు తలక్రిందులుగా వేలాడదీసి హింసిస్తారు. దండశుకం. జంతువులలాగా ఇతరులను హింసించడం, ఇలా చేసిన వారిని క్రూర మృగాలకు ఆహారంగా వేస్తారు. వటరోధం. అడవులు, కొండలు, చెట్లలో నివసించే జంతువులను హింసించిన వారికి చేతులకు సంకెళ్ళు వేసి అగ్ని, విషం మరియు ఆయుధాలతో హింసిస్తారు. నెక్స్ట్ పర్యవర్తనకం. నిరుపేదలకు, ఆకలితో ఉన్న వ్యక్తులకు ఆహారం నిరాకరించిన వ్యక్తులను, అలాంటి పాపులను పక్షులచే హింసింపచేస్తారు. కాకులు మరియు డేగలు పాపుల కళ్లను గుచ్చుతాయి. నెక్స్ట్ సూచిముఖం. ఇందులో వ్యక్తులు మంచి పనులు చేయకపోవడం, చెడు పనుల ద్వారా సంపదను కూడబెట్టుకోవడం, సంపదను దొంగిలించడం చేసిన వారికి నిరంతరం సూదులతో మరియు గోళ్లతో గుచ్చి గుచ్చి హింసిస్తారు. ఇక్కడ దాకా మనం శిక్షల గురించి తెలుసుకున్నాము. తర్వాత ఇందులో మనం భయపడడానికైతే ఏమి లేదు. ప్రాయశ్చిత్తాలు కూడా చాలా చాలా వివరించారు. ఏమవుతేనేమి, మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనం దేనికి భయపడవలసిన పని లేదు, పాపాలు చేయాల్సిన అవసరమూ లేదు. అది గమనించుకోవాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అచ్యుత అనంత గోవింద.